జిల్లా పరిషత్ హై స్కూల్లో మన 10/10, 9.8, 9, 8.9 ఒక స్థానిక కౌన్సిలర్ గారు చిన్న సన్మాన కార్యక్రమం మమ్మల్ని ముఖ్యంగా ఆహ్వానించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన పెద్దలు టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రనాథ్ గారికి, అదేవిధంగా స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు దూసా రఘుపతి సార్ గారికి, అదేవిధంగా స్కూల్ చైర్మన్ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున ఉపాధ్యాయులకు నమస్కారాలు, మా ఆశీస్సులు ఉంటాయి. ఎందుకంటే మనకు చదువు అనేది ముఖ్యంగా చదువే మనకు మూలకం. చదువు ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాము, ఎటైనా ముందడుగు వేయగలుగుతాము. మరి ముఖ్యంగా 10thలో మన మంచి రిజల్ట్ తోటి 10th తోటి మన జీవితాలు కూడా తారుమారైతే మనం పై స్టెప్ కూడా వేయగలుగుతాము. ఈ 10thనే మంచి మార్కులు తెచ్చుకొని ముఖ్యంగా మరి చదువుకుంటానికి విద్యార్థులు వచ్చిన చదువు చెప్పే గురువులు బాగుంటే మరి విద్యార్థుల జీవితాలు కూడా బాగుంటాయి అన్నట్టు మరి వెంకంపేట హై స్కూల్లో కూడా తెలుస్తుంది. ఎందుకంటే చదువులు గురువు ఒక గురువే కల్పించని దేవుని కంటే కల్పించే గురువే దైవం అన్నట్టు ఈ గురువు చాలా చిన్న పిల్లల్ని వాళ్ళ కోపంగా కాకుండా మరి బుజ్జగించుకుంటా మరి వాళ్ళకు విద్యా బోధన, మరి ఇటు విద్యతోటి ఆటలు పాటలు చదువు సంస్కారము మరి అన్ని రకాల కూడా చెప్పే గురువు ఉన్నప్పుడే స్కూల్ బాగుంటుంది, స్కూల్లో పిల్లలు కూడా బాగుంటారు. మరి అది కంపల్సరీ ఇక్కడ ఈ స్కూల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్కూలు మరి ఊరు పుట్టినప్పటి నుండి వెంకంపేట గవర్నమెంట్ స్కూలు, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇంట్లో చదువుకున్న వాళ్ళు టీచర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఇంకా ఎన్నో ఇతర ఎంతో హోదాలకు వెళ్ళిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మీరు రాబోయే మళ్ళా నెక్స్ట్ 10th ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని మరి ఇప్పుడు ఒక్కటి వచ్చిందంటూ 10/10, మరి ఇంకా మీరు ఒక మరి అబ్బాయిల కంటే అమ్మాయిలే పట్టుదల కొద్ది కూడా చదువుతారు. మరి అదే పూర్తి స్థాయిలో చదువుకోవాలని మరి పిల్లలు ఎంత చక్కగా చదువుకుంటే మనకు అంతా ముందు భవిష్యత్తు చాలా బాగుంటుందని తెలుపుకుంటూ మరి ముఖ్యంగా ఈ వార్డు కౌన్సిలరు మరి పిల్లలకు అన్ని రకాల కూడా సహాయ సహకారము అటు ఉపాధ్యాయులకు కూడా ఎన్నంటే వండుకుంటూ కూడా అన్నీ అందిస్తున్నారు. మీ వార్డు కౌన్సిలర్ కల్లూరు రాజు గారు వారికి కూడా మా పాలకవర్గం మరి మా మున్సిపల్ కౌన్సిలర్ చైర్మన్ పక్షాన కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చదువు చెప్పేటోళ్ళు ఉన్నా కూడా గౌరవంగా పెద్దలు కొండూరు రవీందర్ అన్నయ్య గారు కూడా మరి స్కూల్కి ఎంతో సహాయ సహకారాలు కూడా ఇట్లాంటి పెద్ద నాయకులు ఉంటే కూడా స్కూల్ బాగుంటుంది, స్కూల్లో చదివే పిల్లలు బాగుంటారు, ఊరు బాగుంటుంది, అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి మనం వీళ్ళ సహాయ సహకారం తీసుకుంటాం. మరి మీ ఉపాధ్యాయులు చాలా చక్కగా పిల్లల్ని ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
దినం వాస్తవంగా చెప్పాలంటే మన వెంకంపేట స్కూల్ అనగానే జిల్లాల ఈరోజు మంచి పొజిషన్లా తీసుకొస్తున్నందుకు వారికి దీనికి కారణం ఎవరు అంటే నేను కాదు, మిగతా ఎవరు కాదు, ఉపాధ్యాయులే. ఈరోజు చెప్పాలంటే ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి ఈ రోజు మిమ్మల్ని నెంబర్ 1 స్థానంలో 10 GPA మరియు 9.8 వచ్చిందంటే ప్రైవేట్ స్కూల్ ధీటుగా మన వెంకంపేట గవర్నమెంట్ స్కూలు ఈ రోజు ఆ పొజిషన్లో పోతుందంటే ఈ ఘనత ఈ మీ ఉపాధ్యాయులకే దక్కుతుందని చెప్పి నేను సవినయంగా అనుకుంటున్నా. ఎందుకంటే మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్, మేడం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా యొక్క వార్డుల ఈ 10 GPA ప్రతి సంవత్సరం వస్తుందంటే నాకు చాలా గర్వకారణం. అందరు అడుగుతా ఉన్నారు, మీ వెంకంపేట స్కూల్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది, అన్ని సదుపాయాలు అన్ని వసతులు ఉన్నాయంటే దానికి కూడా మాకు ఈరోజు రవీంద్ర అన్న, మా మేడం కళా చక్రపాణి గారు వాళ్ళు ఎంతో మాకు తోడ్పాటు అందించుకుంటా దానికి రూములు కావచ్చు, వివిధ సౌకర్యాలు కావచ్చు, ఓకే వాళ్ళ తోడ్పాటుతో సహా ఇక్కడ నేను కూడా మీకు నా చేతనే సహాయం చేస్తున్నా. ఇంకా బ్యాక్గ్రౌండ్ ఉంటేనే ఎక్కడైనా వాళ్ళు మాకు ఇంకా సపోర్ట్ చేస్తుంటేనే మేము ముందరికి వస్తున్నాం. దానికి మీరు కూడా చక్కగా తీర్చిదిద్దుతుర్రు. మీకు కూడా నేను ఎందుకంటే చాలా హ్యాపీగా ఉన్నది, నాకు సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మనం ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్లో పిల్లలను ఇంత మంచి స్థాయిలో చదువుతో పాటు విద్యతో పాటు ఆటలు పాటలు కూడా బ్రహ్మాండంగా అందిస్తున్నాం. ఓకే విద్యార్థులకు నాకు చిన్న మనవి ఏంటంటే రాబోయే 10th batch వాళ్ళకు మీరు 10 GPA అప్పుడు పోయినసారి నాకు ఒక 5 కానీ ఎంతమంది కానీ 10 కానీ ఎంతమందికి వస్తే అంతమందికి నేను ట్యాబ్ ఇవ్వడానికి సిద్ధంగా అని చెప్పిన. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, నెక్స్ట్ మీరు 10 GPA ఎంతమంది తీసుకొచ్చుకుంటే అంతమందికి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీకు మేడమ్స్ అండ్ టీచర్స్ కూడా చెప్తున్నా, దయచేసి మీకు కూడా మంచి కన్సల్టేషన్ గిఫ్ట్ నేను ఓకే, నా చేతనైన గిఫ్ట్ మీకు అందిస్తా అని చెప్పిన ఇప్పుడు మీ అందరి టీచర్లు కూడా నేను ఘనంగా సన్మానం చేస్తా. చాలా హ్యాపీగా ఉన్నది నాకు, ఎందుకంటే ఈ రోజు ఈ ఘనత మీదే. మీ అందరి టీచర్లు కూడా నేను సన్మానించుకుంటా. మీకు దీంతో పాటు వచ్చేసారి పిల్లలకు ట్యాబ్ ఏ విధంగా ఇస్తున్నానో మీకు కూడా మంచి గిఫ్ట్ ఇస్తా అని చెప్పి నేను కోరుకుంటున్నా. ప్లీజ్ మీరు ప్రతి ఒక్కరు మీ గణితం కావచ్చు, సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఎవ్వరు కూడా విద్య మంచిగా అందించి మన పిల్లలను జిల్లాలనే కాదు రాష్ట్రంలో కూడా మంచి స్థాయిలో ఉంచాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన మరియు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thanks.
అరే తీసినాక పక్క జరగండి.